రోడ్డు మీద వెళ్తున్న ఒక మొగాన్ని చూడండి. అతను చూసి అతని పెళ్ళయిందా లేదా అనేది మీరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే అతని శరీరం మీద ఎలాంటి గుర్తులు ఉండవు. అతను ఫ్రీగా కనిపిస్తాడు. అదే ఒక స్త్రీని చూడండి. ఆ ముఖం చూడకుందే చెప్పేస్తాము పెళ్ళయిందని. కాళ్ళకు మెట్టెలు ఉంటాయి, మెడలో తాళి, నల్లపూసలు ఎలాడుతుంటాయి, నుదుటి మీద బొట్టు, చేతికి గాజులు, అన్నీ చెప్తుంటాయి ఈమెకు పెళ్ళయిందని. అసలు ఈ తేడా ఎందుకు? పెళ్ళి ఇద్దరికి జరుగుతుంది కదా, మరి పురుషుడికి ఇలాంటి గుర్తులు ఎందుకు లేవు? అతని మెడలో తాడు ఉండదు, కాళ్ళకి మెట్టెలు ఉండవు. అతను రోడ్డు మీద వెళ్తే పెళ్ళయిందా లేదా అన్న సంగతి కూడా తెలియదు ఎవరికి. కానీ స్త్రీని చూడగానే చెప్పేయచ్చు ఆమె ఎవరికో సొంతమని. పురుషుడు యజమాని, స్త్రీ యొక్క వస్తువు. ఇదే కదా దీని అర్థం. సింపుల్, ఇది నా ప్రాపర్టీ, కానీ లోకాన్ని చాటి చెప్పడమే దీని ఉద్దేశం. మనం ఒక ఇంటిని కొంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, ఒక వెహికల్ కొంటే మన పేరు రాసుకుంటాం. అలాగే పెళ్ళి అనే పేరుతో పురుషుడు స్త్రీ మీద వేసుకునే ఓనర్షిప్ స్టాంపే ఈ నగలు. ఈమె నాది, ఈమె రిజర్వ్ చేయబడింది కానీ చెప్పడానికి పురుషుడు సృష్టించుకున్న ఆనవాళ్ళే ఇవన్నీ. కాస్త చేదుగా ఉన్న ఒక నిజం చెప్తా వినండి. మనం కుక్కను పెంచుకుంటే దాని మెడలో బెల్ట్ ఎందుకు వేస్తాం? ఆవులు గొర్రెల మందలో రైతులు వాటి మీద వాతలు ఎందుకు పెడతారు? ఇది నాది, ఇది నా మందకు చెందింది కానీ గుర్తుపట్టడానికే కదా. సరిగ్గా స్త్రీ ఒంటి మీద ఉన్న ఈ ఆభరణాలు కూడా అలాంటివి. పురుషుడు ఈ సొసైటీని ఎంత తెలివిగా డిజైన్ చేశాడంటే స్త్రీ మెడలో తాళి కట్టి లోకానికి ఒక బోర్డు తగిలిచ్చాడు. ఆ బోర్డు మీద రాసిన మ్యాటర్ ఏంటో తెలుసా? No trespassing, this is private property. దురదృష్టం ఏంటంటే ఆ బానిసత్వ బోర్డును చూసి అబ్బా ఎంత అందంగా ఉందో కానీ స్త్రీలు మురిసిపోతున్నారు. సంఖ్యలు ఇనుము అయితేనేమి, బంగారం అయితేనేమి ఒక మనిషిని బంధించడానికి.